శ్రీమాత్రే నమో నమః. శ్రీ మహాదేవి నమో నమః. ఇందాక ఒక వీడియోలో చూసాను, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి వారాహిదేవి టెంపుల్ అని. అంటే జనాలలోకి వారాహిదేవి యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత తెలియటం కొత్త తప్ప ఆంధ్రప్రదేశ్లో వారాహిదేవి టెంపుల్ లేదు అనుకోవడం అనేది ఒక అబద్ధం. మీరు గమనించినట్లయితే సామర్లకోటలో సప్తమాతృకా సమేత దక్షిణామూర్తి వారు ఉంటారు, పంచారామాల్లో ఉపాలయం. అందులో వారాహిదేవి పంచారామ క్షేత్రం ప్రారంభం దగ్గర నుంచి అలా ఉన్నారు. కాళహస్తిలో అంతరాలయంలోకి వెళ్తున్నప్పుడు మీరు మలుపు తిరుగుతూ ఉంటే మీకు ఎడమ చేతి వైపున సప్తమాతృకలు ఉన్నారు, అందులో వారాహిదేవి ఉంటుంది. ఇలా విశేషమైన దేవాలయాలు ప్రతి చోట కూడా వారాహిదేవి సప్తమాతృకలుగాను చక్కగా ఏదో ఒక అంశంతో అమ్మవారు ఉండటం ఉన్నారు. అంటే మీకు తెలియని దేవతలు చాలామంది ఉండటం జరుగుతుంది. మన వాళ్ళు చేసేటువంటి ఒక చిన్ని మైనస్ ఏంటంటే, ప్రథమంగా తిరుపతి వెళ్తే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వచ్చేయాలి. ఉపాలయాల్లో ఉన్న దేవతలు, వారి గణాలు, వాళ్ళ యొక్క విశేషాలు మనకు అనవసరం. బెజవాడ వెళ్తే దుర్గాదేవిని దర్శనం చేసుకుని వచ్చేయడమే, అక్కడ ఉన్న మిగిలిన దేవతల గురించి మనకు తెలియదు. అంటే అక్కడ రాజు ఎవరో ఆయనే కావాలి మనకి, అక్కడ మహారాణి ఎవరో ఆవిడ గురించి మాత్రం వెళ్తాం, మిగిలిన వాళ్ళ గురించి తెలియదు. ఇప్పుడు మీరు గమనించినట్లయితే తిరుపతిలోని లక్ష్మీ హయగ్రీవుల వారి దేవాలయం ఒకటి ఉంటుంది, చాలామందికి తెలియదు, ఆ ముందు నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ ఒక దేవాలయం ఉంది, అక్కడ లక్ష్మీ హయగ్రీవుడు ఉన్నారు. హయగ్రీవుడు విద్యకు అధిపతి, లక్ష్మీదేవిని ధరించి ఉన్నటువంటి హయగ్రీవుడు, ఆయనకు నమస్కారం చేస్తే అద్భుతమైనటువంటి జ్ఞానం వస్తుంది. ఎవరూ లేరు. అంటే అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు నియమ నిబంధనలను బట్టి ఆయన యొక్క అర్చనా విధానం చేసుకోవాలి కాబట్టి ఆయన అర్చన చేసుకుని వెళ్ళిపోతున్నారు. అంటే అక్కడ విషయం ఇది ఉంది, ఆయన దర్శించుకుంటే జ్ఞానం వస్తుంది, దానివల్ల విశేషమైనటువంటి తత్వం పెరుగుతుంది, శోధనాతత్వం పెరుగుతుంది. విశేషాలు మనకు తెలియటం లేదు. అది తెలిసినప్పుడు, అది విషయాన్ని క్లియర్గా జనాలకు అందించగలిగినప్పుడు, ఓ ఈ దేవత ఎలా ఉంటుంది, ఈ దేవతను ఎక్కడ ఆరాధించుకోవాలి, దానికి ఎలా చేయాలి, ఈ విషయాన్ని ఈ విధానంలో అర్చన చేసుకోవడం వల్ల ఇటువంటి ఫలితం ఉంటుంది, ఇది కనుక్కోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అంతేగాని ఇప్పటికిప్పుడు హడావిడిగా కొత్తగా వారాహిదేవి ఆలయం వచ్చింది, కొత్తగా వారాహి అమ్మ వచ్చింది, ఈవిడెంత నువ్వు తెలుసుకోవడం లేటంతే. ఆవిడ ఎప్పుడు అంతే, సూర్యబింబం ఎప్పుడు ఎంత ప్రకాశవంతమో ఏ దేవతకు ఆ దేవత అంతే శక్తివంతురాలు. పైగా ఆవిడ సైన్యాధ్యక్షురాలు, ఆవిడ ఈరోజు కొత్తగా రాలేదమ్మా, ఎప్పటి నుంచో చాలా ప్రదేశాలలో పంచారామ క్షేత్రాల యందు, కాళహస్తి వంటి విశేష క్షేత్రాల యందు అద్భుతంగా కూర్చొని ఉన్నటువంటి మహాదేవి వారాహి మహాదేవి. కాబట్టి నూతనంగా వచ్చిన దేవత కాదు, ఇప్పుడే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ప్రతిష్టాపన చేయబడుతున్న దేవత అయితే అస్సలు కాదు, ఆవిడ ఎప్పటి నుంచో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా వారాహి నవరాత్రులను ఆరాధన చేసుకోవచ్చు. ఆరాధన వారాహి నవరాత్రులకు చాలా చిన్నగా అంటే ఆఫ్ కోర్స్ ఎలా చేయాలి చెప్తాను మీకు ఒక్క నిమిషం. వారాహి నవరాత్రులు అసలు ఎవరు చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటి వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది, సందర్భం వచ్చింది కాబట్టి ఒక్క నిమిషం లేట్ అయినా పర్వాలేదు తెలుసుకుందాం. వారాహీదేవికి బాగా ఒకే ఒక్క మూలమంత్రంతో జనాలందరూ కూడా వారాహిదేవి యొక్క అర్చనకి పరిగెడుతూ ఉన్నారు. ఆ ఒకే మంత్రం బృహద్వారాహి మంత్రం అని చెప్తూ ఉంటారు. వారాహి అనేసరికి ఉగ్రదేవతకు సంబంధించినటువంటి మంత్రంతోనే ఎక్కువగా ఆరాధన చేస్తారు. అంటే శత్రువులను కొట్టి, నరికి, చంపి, ఇలాంటి ఉగ్రంగా ఉండేటువంటి పదజాలాలు ఎక్కువగా ఉండేటువంటి మంత్రం మాత్రమే జనాల్లో ఉండటం జరుగుతుంది. ఈ కారణం చేత వారాహి చేస్తున్నాడు అంటే నీ జేబులో ఒక రివాల్వర్ పట్టుకొని తిరుగుతున్నావు అనేటువంటి భావన అటువైపు వాళ్ళకు ఉంటుంది. ఏంటి వారాహిదేవి అనుష్ఠాన పరులను చూసేసారు. వారాహిదేవి చాలా విశేషమైన దేవత. ఆవిడ లక్ష్మీ తత్వం, శాక్తేయంలో లక్ష్మీదేవి యొక్క తత్వం. ఈవిడ ఆషాఢ మాసంలో ఈ 9 రోజులు కూడా చాలా విశేషంగా ఎలా చేస్తారు అంటే, అమ్మవారి యొక్క కలశ స్థాపనకు వాడేటువంటి ధాన్యము, కలశ కింద వేసే ధాన్యాన్ని పొలాలలో వేసుకుంటానికి వీలుగా ఉండేటువంటి ధాన్యాన్ని వేసి ఈ 9 రోజులు ఆరాధన చేయడం వలన లక్ష్మీప్రదమైనటువంటి విత్తనాలు దొరుకుతాయి. అంటే వారాహీదేవి కూర్చొని ఉన్నటువంటి ఆశీర్వచనం అయినటువంటి 9 రోజులు నిద్ర చేసి ఆరాధన అందుకున్నటువంటి విశేషమైనటువంటి ధాన్యాలు ఉంటాయి. ఈ 9 రోజులు అయిపోయేసరికి జాయిగా వర్షపాతం ప్రారంభమవుతుంది. పొలాలలో నాట్లు వేస్తారు. మనం ఎప్పుడైతే మొక్కలు వేయడానికి వీలుగా ఉంటుందో, అంటే అదే వరి చేను వేసే వాళ్ళకి ఉంటుంది, మొక్కలు వేస్తారు కదా, ఆ పైరు వేసేటప్పుడు ఆ వడ్లలో ఈ వడ్లు కలుపుతారు. అప్పుడు పుష్కలమైనటువంటి బలవంతమైనటువంటి సారవంతమైనటువంటి పంట రావడానికి వారాహీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. వారాహీదేవి యొక్క అనుగ్రహం ఒక ఎత్తు అయితే, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు ఎందుకంటే ఆవిడ ఒక చేతిలో నాగలి, ఒక చేతిలో రోకలి పెట్టుకుని ఉంటుంది. అంటే వ్యవసాయానికి చక్కగా కావలసినటువంటి దేవతగా వెలుగొందేటువంటి దేవత వారాహీదేవి.
ఈ వారాహిదేవి ఆరాధన వల్ల అందరూ కూడా ఏంటంటే ఈ ధాన్యాన్ని కలిపినటువంటి విత్తనాలను జల్లి వ్యవసాయం చేయడం వలన తేజోమయమైన బలమైనటువంటి పంటలు వస్తాయి. కాబట్టి ఆ పొలాలు దున్నేటువంటి నాగలి వచ్చిన ధాన్యాన్ని దంచి జీర్ణానికి ఆరోగ్యంగా ఇవ్వడానికి కావలసినటువంటి సాధనంగా ఉండేటువంటి రోకలిని ధరించి ఉంటుంది వారాహిదేవి. ఎంత అన్నదాత స్వరూపిణి అయినటువంటి వారాహిని ఒక ఉగ్రదేవతగా చూపించి ఎంతమంది జనావళికి లక్ష్మీదేవిని దూరంగా ఉంచడం జరిగిపోయింది. ఇది వారాహిదేవి యొక్క మహా తేజస్సు. వారాహిలో స్వప్న వారాహి, కిరాత వారాహి, లఘు వారాహి, ధూమ్ర వారాహి, బృహద్వారాహి అని చెప్పి వివిధ వారాహిలు ఉన్నారు. ఒక్కొక్క విధానంలోనే ఒక్కొక్క కోణం.